ॐ పైడిమాంబాయై నమః. ॐ దుఃఖనివారిణ్యై నమః. ॐ పైడిమాంబాయై నమః. ॐ దుఃఖనివారిణ్యై నమః. ॐ పైడిమాంబాయై నమః. ॐ దుఃఖనివారిణ్యై నమః.
శ్రీ పైడితల్లి అమ్మవారి దేవస్థానం VIZIANAGARAM. ఈవేళ అమ్మవారికి ప్రీతైన రోజు. ఈవేళ కార్తీక బహుళ మంగళవారం. అదేవిధంగా ఈవేళ అంగారక చతుర్థి. ఈవేళ వినాయకుడికి చతుర్థి రోజున చాలా ప్రీతిపాత్రమైన రోజు. అదేవిధంగా ఈవేళ మన దేవాలయంలో కూడా మూడవ మంగళవారం సందర్భంగా శ్రీ అమ్మవారి చండీ హోమం కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. ప్రాతకాలాన్ని ఉదయం 4 గంటలకే అమ్మవారి దేవాలయం తెరిచి అమ్మవారికి పంచామృతాలతో కూడిన అభిషేకం, గంగానది జలాలు, జీవనది జలాలతో కూడిన పంచామృత అభిషేకం, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, వెన్న ఇవన్నీ కూడా అభిషేకం, సుగంధ ద్రవ్యాలతోటి అభిషేకం నిర్వహించడం జరిగింది. ఆ తదనంతరం అమ్మవారికి వస్త్రాలంకరణ, స్వర్ణాలంకరణ, పుష్పాలంకరణ ఇవన్నీ కూడా నిర్వహించడం జరిగింది. వేకుజామునే అమ్మవారి దేవాలయంతో కూడా పుష్పమాలతో అలంకరణ చేయడం జరిగింది. అమ్మవారి సన్నిధి కూడా అలంకరణ చేయడం జరిగింది. ఈ అమ్మవారికి కుంకుమార్చన కూడా విశేషంగా నిర్వహించడం జరిగింది. ఆ అమ్మవారి కుంకుమార్చన అనంతరం అమ్మవారికి మహానివేదన సమర్పించడం జరిగింది. భోగాలు సమర్పించడం జరిగింది. ఉదయం 6:30 నుంచే అమ్మవారి దర్శనాలు భక్తులకు కల్పించడం జరిగింది. ఈవేళ విశేషంగా మంగళవారం కావున అమ్మవారి ప్రీతిపాత్రమైన రోజు కావున అధిక సంఖ్యలో అయ్యప్ప భక్తులు, శివమాల భక్తులు, అదేవిధంగా భవానీ భక్తులు కూడా అమ్మవారిని దర్శనం చేసుకుంటున్నారు. అదేవిధంగా ఈవేళ మన మూడవ వారం సందర్భంగా, మూడవ మంగళవారం సందర్భంగా మన దేవాలయ ప్రాంగణంలో చండీ హవన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇప్పటి వరకు 12 మంది దంపతులు ఈ చండీ హవనంలో పాల్గొన్నారు. ఈ చండీ హవనం ఉదయం 8:30 నుంచి మొదలు పెట్టడం జరిగింది. మధ్యాహ్నం 12 గంటల వరకు ఈ చండీ హవన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా సాయంత్రం ఆర్కెస్ట్రా కూడా సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా ఆర్కెస్ట్రా కూడా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు అమ్మవారికి కుంకుమార్చనలు, అదేవిధంగా విశేష పూజలు కూడా నిర్వహించడం జరుగుతుంది. భక్తులకు ఉచిత ప్రసాదం పంపిణీ, మంచినీరు ఇవన్నీ కూడా కల్పించడం జరిగింది. భక్తులు తాకిని దృష్టిలో పెట్టుకొని లడ్డు పులిహోర కూడా తగినంత అందుబాటులో ఉంచడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మధ్యాహ్నం మహా అన్నప్రసాద వితరణ కూడా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మనం వనంగుడిలో 100 మంది భక్తులకు, అదేవిధంగా ఈ రోజు మంగళవారం కావున చదురుగుడిలో 250 మంది భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం మధ్యాహ్నం 12 గంటల నుంచి నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిందిగా భక్తులు విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రతి నెలలో వచ్చే మూడో మంగళవారంలో రోజున మన చదురుగుడిలో కన్నీ హవనం కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి నెల వచ్చే పౌర్ణమి సందర్భంగా చదురుగుడి వనంగుడిలో కూడా మన చండీ హవనం కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా మూల నక్షత్రం సందర్భంగా వనంగుడిలో చండీ హోమం కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. భక్తులు ఈ చండీ హోమంలో ప్రత్యక్షంగా పాల్గొని అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్ర కావాల్సిందిగా దేవస్థానం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా అమ్మవారి అన్నప్రసాద వితరణ నిమిత్తం విరాళాలు కోరుతున్నాం. ఎవరైనా భక్తులు విరాళాలు సమర్పించేవారు దేవస్థాన కౌంటర్లో చెల్లించి తగిన రసీదు పొందవలసిందిగా దేవస్థానం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మన ఆలయ ప్రాంగణంలో తులాభారం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తులాభారం ద్వారా అమ్మవారికి సమర్పించే బియ్యం, కందిపప్పు, పెసరపప్పు, మినపప్పు, నూనె వగైరా సామాన్లంతా కూడా అమ్మవారి భోగాల నిమిత్తం వినియోగించడం జరుగుతుంది. అదేవిధంగా అమ్మవారి ప్రసాదాల్లో కూడా వినియోగించడం జరుగుతుంది. కాబట్టి తులాభారంలో ద్వారా అమ్మవారికి విరాళాలు అధిక సంఖ్యలో సమర్పించవలసిందిగా భక్తులు విజ్ఞప్తి చేస్తున్నారు. జై పైడిమాంబ, జై జై పైడిమాంబ.
బాబా భక్తులకు ఈరోజు విజయాల తల్లి శిరుని కురిపించేటువంటి చిత్రాల తల్లి VIZIANAGARAM ఆరాధ్య దేవత శ్రీ శ్రీ దుర్గా స్వరూపిణి అయినటువంటి శ్రీ పైడితల్లమ్మ వారికి మూడవ మంగళవారం సందర్భంగా ఈరోజు అత్యంత విశేషంగా భక్తుల చేత విజయం కోసం లోకహితార్థమై లోక కళ్యాణార్థమై అమ్మవారికి చండీ హోమాన్ని మూడో మంగళవారం నాడు అమ్మవారు చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం చేసుకోవడం కార్తీక మాసంలో ఎంత విశేషమైన ఫలితం అంటే ఈరోజు మంగళ చతుర్థి అనేటువంటి వాక్యం. మంగళ చతుర్థి అంటే సమస్త కుజదోషములతో పాటుగా సర్వ కార్య సిద్ధి, అదేవిధంగా సర్వ అనేకానేక రుణగ్రస్త దోషాలు నివృత్తి చెంది అఖండ వ్యాపారావృద్ధి, మహాలక్ష్మి అనుగ్రహం కలిగేటువంటి రోజు ఈరోజు. కాబట్టి భక్తులు అత్యంత విశేషంగా మన యొక్క చదువుకుడి యందు ఈ యొక్క మంగళవారం నాడు అమ్మవారి యొక్క అనుగ్రహం కొరకై చాలా విశేషంగా ఈ యొక్క చండీ హోమాన్ని ఆచరిస్తూ ఉన్నారు. ఈ యొక్క చండీ హోమంలో పాల్గొన్న చేత ఆదిత్యాది నవగ్రహ దోషములు, సమస్త గ్రహ దోషములు, సమస్త బాధానువృత్తికై అమ్మవారే ఏం చెప్పిందంటే ఎటువంటి కోరికనైనా సరే నేను నెరవేరుస్తాను, అది ప్రజాధికారమైనా లేకపోతే ఏదైనా వివాహమైనా, సంతానమైనా, ఆయురారోగ్యాలైనా, ఎటువంటి సమయంలోనైనా, ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే నేను నా యొక్క చండీ హోమాన్ని నిర్వర్తించుకుంటే తప్పకుండా నేను వారిని అనుగ్రహిస్తాను అని చెప్పింది. కాబట్టి ఈరోజు చాలా విశేషమైనటువంటి కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొని ఈ యొక్క చండీ హోమాన్ని భక్తులందరూ జయప్రదం చేస్తూ అమ్మవారిని జై పైడిమాంబ జై పైడిమాంబ అనుకుంటూ అమ్మవారిని కీర్తిస్తూ ఈ యొక్క చండీ హోమాన్ని నిర్వర్తించుకుంటున్నారు. జై పైడిమాంబ, జై పైడిమాంబ.
హ్రీం క్లీం చాముండాయై విచ్చే స్వాహ. ముఖే ఆచమన సమర్పయామి స్వాహ. పరికల్పయామి స్వాహ. ఓం తాంబూలం పరికల్పయామి స్వాహ. ఓం మంత్రపుష్పాన్ని కల్పయామి స్వాహ. సర్వోపచార పూజాం పరికల్పయామి నమః స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సోహ నవకోటిశక్తిస్వరూపిణి శ్రీ చండీ పరాదేవతాభ్యో నమో నమః. యథాహృతం సావర్ణేశ్వరమారభ్య సావర్ణభిదామృహ పర్యంతం యథాయుక్తి చండీ హోమం కరిష్యే.
ఆయన ఉవాచ అన్నప్పుడు అవి ఇందులో వేయాలి, కిందన పడకుండా జాగ్రత్తగా వేసేలా చూసుకోండి అంటున్నాను.
శ్రీ మహాకాళీ ప్రీత్యర్థే భర్తమిత్రహోమే వినియోగః. ఓం ఐం మార్కండేయోవాచ స్వాహ.
వేయండి వేయండి.
ఓం సావర్ణేశ్వరితనయోమన కజేష్టమః స్వాహ. దిశామయి తత్పత్యంభ్యస్సర్వే స్వాహ. తతో మృగయా వ్యాజ హుదస్యామి స్రవధే ఏకాగ్రహే మార్గజగా మఘానపరం స్వాహ. సత్రాత్రమద్రాక్షే యజపరే సమేతః ప్రశాంతస్య దాకేర్ణ మహిష్యౌషధం స్వాహ. తస్థో గంజత్సకాలం తరుణాతేనహుతః ఉదశ్చేతస్య విదరం తస్మన్ విరాత్మే స్వాహ. సోచింతయ తదా తత్రవర్తాక్షేత్రః పుత్తూరేపాల్ పురం మయా హీనం పురమిద స్వాహ. భద్రతే హద్రతే ధర్మద పాలతేన భారదాన ప్రధానమే దుర్హతే దామ స్వాహ. మమ వైర్వశంప్యాదకాం భగాం ప్రభసే ఏవ మానవాద్యం ప్రసాదమనే స్వాహ. అనుమత్యం దేవ జగర్బంధ నిమిభృతాం మహదమగ్య శైలస్తే హిగర్వధ్వే సదం స్వాహ. సంజితతో దుఃఖేన కిం ఘోషో కమశితే ఏతచ్చాన్యచ్చ సదం తదేవాదపార్థ స్వాహ. నివృత్తం సజనానధారాణాం జాత్రం జాగ్రదేశాగ్రేక్ష వక్షమహదాం స్వాహ. అదం దేగణసుతాదుర్వర్తాగ్రమత స్వాహ. రాజోవాచ స్వాహ. యైంద్రస్తవ అలబ్ధే పుత్రాత్నే స్వాహ. తేషు దస్రయ మనవద్ధాతమార్సం స్వాహ. వైశ్యవాచ స్వాహ. ఏవమేధాప్రహ భవాన్ అస్మామజ స్వాహ. కింకరమినబద్ధాదే మవర్షితామనః తేషం స్వాహ. పదిస్మిన్ హార్దం జహార్దే జమనః త్వేదన్నా జానామి జానన్ మహామతే స్వాహ. యత్రేమ ప్రాణచిత్తం ప్రయోగం మే రిష్వాహ దుర్మనసంజాతే స్వాహ. తరామగజ నమస్తేష ప్రేతిశరణం స్వాహ. మార్కండేవాచ స్వాహ. తతస్వసహిత విభ్రాతం భవత స్వాహ. సమాధన్నా వైశ్వపార్శ్వత్వః కృత్వా స్వాహ. స్వజనేన సంత్యక్తేషార్థేధాప్యతే ఏవమేషా సహజం దావాప్యేతతే స్వాహ. దృష్టిదోష విషయమత్తాకష్టమార్థం మహాభాగన్మోహ జ్ఞాన స్వాహ. మాతృభత్యేష అవేగాం ధన్యవర్త స్వాహ. ఋషిర్వాచ స్వాహ. జ్ఞానవస్సు సమస్త సుందర్శిగోత్రే స్వాహ. ఏత మహాభాగయాదేవ ప్రసమతం దివాం ప్రాణకేచ ద్రాత్రాబంధాత్రా స్వాహ. కేచిద్దివధారాత్రో ప్రాణిల సుదృష్ట్యా జ్ఞానవృధాత్యాంగృతే స్వాహ. యతో హి జ్ఞాన సర్వే వశమక్షమరాదయः జ్ఞానదర్విషయాణామేతేషాం స్వాహ. మనుష్యాణాం జితేషాం తుల్యమణితాభయः జ్ఞానేభ్యः పశ్యేత అమతంగాం స్వాహ. గణమోక్షాత్ రంభः అత్యమానానుమిక్షతా మానుషాం దివ్యాగ స్వాభిలాషాం స్వాహ. విభాతృదేవగానన్మేకాం గణపశ్రీ స్వాపదామర్తే భగవతే స్వాహ. మహామాయా ప్రభాణ సంసార్థిక తన్మాత్ర కార్య జగనిద్రా స్వాహ. మహామాయా హరేశ యాదవ సంభక్తే జదో జ్ఞానామ జేతాం దేవి భవతి స్వాహ. రాధాకృష్ణ మహామాయా అప్రేషే యా విశ్రీ దేవి సందేశాం స్వాహ. దశా ప్రసన్నాం రామరాహయుక్తే స విద్యావరభక్తే భూతసనాతని స్వాహ. సంసారబంధ యదక్ష సేవ సర్వేత్ర త్రి స్వాహ. రాజోవాచ స్వాహ. భగవన్ కాహ రాధే మహామాయ భవాన్ స్వాహ. త్రివిధిగత వర్తన అసకర్మ శాస్త్రం ప్రభావ సాదేవి సర్వధ్వా స్వాహ. ధనదయాన్ జార్యాష స్వాహ. సేవ సంధ్యా సావిత్రి తం దేవి జననీవరా ఏదధార దేవిషం త్వయి సుజదయ స్వాహ. ప్రవేదత్వాల్ దేవి తపసంతే సర్వదా విరటోస రూపాంతం రూపాంతరణి స్వాహ. ఓం సాసం రూపాంత మహావిద్యా మహామాయా మహామేధా మహాస్వాహ. మహామోహపతి మహాదేవి మహాద్రి ప్రకృతేస్తం సరస్వతి స్వాహ. కాలరాత్రి మహారాత్రి మహారాత్రి స్తారణాం సంశ్రీ తమే శ్రీ తమే సంబంధిర్బోధలక్షణ స్వాహ. లజ్జాపుష్టే ధాతుష్ఠాదే జ్ఞానరాజ భగీనేశ్వర నేహోర అగ్నేశ్వర స్వాహ. శంఖరేజ పరిమాణ భజనే బృహద సౌమ్య సౌమ్య రాశే సౌమ్య భేద స్వాహ. పరాపరాణాం పరమాత్మే పరమేశ్వరే యశగంజత్వ స్వాహ. తత్సర్వజహగ్రసాత్మకం స్తువిశరద యహాత్యాదికృష్టాగత్వాన్ స్వాహ. సోమనిద్రా సన్నతికస్వామి మహేంద్రః విశ్వశరీర గ్రహణ మహామేశానే స్వాహ. కార్దసే దదస్వ అంకస్వ సజ్ఞాభే సాప్తమితం ప్రభావే శ్వేదావే దేవం స్వాహ. మోహైదో భ్రాతర్ శావతమృగఢో సర్వదంజగర్తామినీదాంతర స్వాహ. ఓధ స్వాహ. ఋషిరువాచ స్వాహ. ఏవం స్వాదు దేవి దామహే తత్ర స్వాహ. విష్ణు పరివారాజే సవాహనాజే రాజధాజే శక్తిగాజే నాగవల్లి నమ ప్రకృతే భద్రాజే నియతా ప్రణదాస్పదా సాంగాజే సపరివారాజే సవాహనాజే రాజధాజే శక్తిగాజే నాగవల్లే దళధ్వజయుతాం సమవిశ్వాక్షదేరభ్యర్థాం సమృతం ఇమాం కపిత్థవల మహాహుతం హోష్యామి నమః స్వాహ. జై బోలో మాతా మహారాజ్ఞీ కీ చండీ పరాదేవతకు జై దుర్గా మాతా కీ జై పైడిమాంబ.
జై పైడిమాంబ. హ్రీం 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 చాముండాయ విచ్చే స్వాహ. హ్రీం హ్రీం చాముండాయ విచ్చే స్వాహ. హ్రీం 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 చాముండాయ విచ్చే స్వాహ. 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 హ్రీం చాముండాయ విచ్చే స్వాహ. హ్రీం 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 హ్రీం చాముండాయ విచ్చే స్వాహ.
స్వాహ. తావదండాదిమోదండం పాశం జాంబూదత్వం ప్రజాపతిశాక్షమాలాం విప్రభాగం స్వాహ. సమస్తరం గోపేశ రశ్మింద్వా గ్రహకాల సంతవాంఠకందస్యాస్తర్మజలం స్వాహ. క్షీరోదశామలభారాం ద్రేధాం రే చూడామణి ధాతి వెంకుంట లకటకం స్వాహ. అర్ధయంత్రం భ్రంగేజు రామ్ సర్వాహజో నూపురం లోదత్వం గ్రేవేగమం స్వాహ. అంగుళీకర్ణహస్తాస్తం గ్రే విశ్వకర్మా దోదస్య పరహం జాతరం స్వాహ. అస్త్రాణి గృహపడతా భేద్యేమిదశామ్రాం శిరస స్వాహ. అదజ్జలహస్తస్య.
స్వాహ. నాగహారం సమ్మానిత నాదోజే సాటహాసం భో తస్యా నాదేన ఘోరేణ వృత్సమాపూర్తన స్వాహ. అమాయిత మహదా ప్రసిద్ధ మహార్భో చక్షసకలాలోకాः సముద్రాసంప్రే స్వాహ. సజాలభుధాదేర్సకలాత్మీద్రహ జయేత దేవాత్మా భామో సింహాని స్వాహ. తుష్టివర్మణశ్చేనా భక్తిం ప్రాప్తమృత్యः దృష్ట్వా సమస్తం త్రైలోక్యనారయ స్వాహ. సన్నద్ధాఘన్యాస్తే సమస్తసుదాయ క్రోధాదాభాగ్భద్ర స్వాహ. అభ్యధావే పాపాత్మనాం గృహయా హృదయశుద్ధి శ్రద్ధాసతాం కులజన ప్రభాదాంతాం తాస్వరిపాలదేవి స్వాహ. కిం వర్ణయామ తమరూప భజత్యమే కించాదివీరక్షేకార భౌరి కించాహవేహ చరితర్నవాద్భుతాని సర్వేషు దేవ గణగదే స్వాహ. హేతు సమస్త జగతాం తృణాదోషైర్జ్ఞాసే హరిహరాది వృప్యవారా సర్వాస్త్రజా క్షేత్రభూతమభ్యామితాహిర్వాత్మజ స్వాహ. యస్య ప్రభావతలం భగవానంతో బ్రహ్మారస్యరహక్తం సాధన్యకా జగత్మనా స్వాహ. యా శ్రీ స్వయం సుగుణాం భువనేత్రగ్ని పాపాత్మనాం కృతదయుధేర్ధాత యస్యా సమృద్ధాత్మనే తృప్తిం ప్రజా త్వగినవిదే పితృగణస్య తత్వే ధృచార్షే తమద ఏవ స్వాహ. యా ముక్తేః తిరవిజతి మహావ్రతా తమభ్యే శ్రీనేన చత్వారి మోక్షార్థభిర్మనవస్వామి విద్యాసమతి పరమాదే స్వాహ. శబ్దాత్మకా శివిరమర్ఘ్యజషాం ధేనాంగే ధర్మ్య పటవాసం దేవీ త్రయే భగవతి భవానయ వార్తా సర్వదాం ప్రమాదంతి స్వాహ. మేధాసి దేవి విదాగ్రశాత్మార దుర్గాసు దుర్గా భవసాగరౌరంగా శ్రీకైటభార హృదయ కౌటాదవాస గౌరీ తమయ శ్రీమల ప్రతిష్ఠా స్వాహ. ఈషత్సహాసమలం పరిపూర్ణచంద్రం బింబారికాంతి కనకోత్తమ కాంతికాంతం మధ్యద్భుతం భరమాతర్షాధ విలోకమహిషాద్రేణ స్వాహ. తే సంవత్సరాభ్యాసవర్ధనే నీతాదివం విపుణాభిమాత్మాస్మాస్మాకం మొదసురాయ నమస్తే స్వాహ. శూలేన పాహినో దేవి పాహి ఖడ్గేన చాపయే ఖండాస్వనేన పాహి చాపధ్యానస్వనేన స్వాహ. రాజ్యాం రక్ష ప్రతీజ్యా జజండయ రక్షకునే బ్రాహ్మణేన ఘోరసముద్రస్యాం స్వాహ. సౌఖ్యాయ రూపాన్ని త్రైలోక్యే పితృతేజాన్ వ్యాప్త ధివరార్తిరక్షా మాతాభం స్వాహ. ఖడ్గశూలగదాదీని జ్ఞానశాస్త్రాణి తే భగిని చతుర్ష స్వాహ. యదయన్నహ దశ పునస్వాకమహేషాసురః ఇది దేవ హృదయస్య స్వాకమహేశ్వరి స్వాహ. సంస్మృతా సంస్మృతార్థం నోహింసేథా పరమావదః యస్య మర్త్యస్వ స్వాం స్తోష్యత్యజీవనే స్వాహ. తస్య విత్తార్థ విభవైర్ధనరామసంఘ హృదయే స్వగృహణాతమవేధా సర్వదాం స్వాహ. ఓం ఋషిర్వాజ స్వాహ. ఓం ఇతి ప్రసాదాదేవి ధర్మదేదాత్మః యథే దుర్గా భద్రకాళి బభోవ అంతర్హితా స్వాహ. ఇత్యేతత్సంభవ సంభవతా సాయుధాపర దేవీ దేవసరీరేభ్యో జగత్ప్రహరిణి స్వాహ. వక్కలు సమర్పణ చేస్తా ఐదు వాతులు మీరు వేసేస్తున్నట్టయితే కానీ నమస్కారం చేసుకోండి. ఏమవుతుందంటే
ఆ యొక్క వక్కలు ఏ విధంగా ఉంటాయంటే వగర వగరగా ఉంటాయి. అంటే మన సమస్యల్లో అటువంటి అంటే కొన్ని మన విషయాలు మనకి విజయప్రదం వరకు రావు. అంటే ఆ దగ్గర వరకు వచ్చి మనం వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాం. అంటే ఒక కార్యక్రమాన్ని మనం తలపెట్టి ఆ కార్యక్రమాన్ని పూర్తి చేయలేం. ఇప్పుడు విద్యార్థులు ఉన్నారనుకోండి, సంపూర్ణమైనటువంటి విద్య కాకుండా మధ్యలో వారికి ఒక 75 అలా మార్కులు వస్తాయి అనుకోండి. ఈ అమ్మవారి యొక్క వక్కల సమర్పణ చేసి తాంబూలం కింద అమ్మవారు స్వీకరణ చేసి వారందరికీ కూడా 100కి 100% కూడా వారికి విజయం కలిగేలాగా అమ్మవారు మనకు దీవిస్తారు. అందుచేత ఈ వక్కలు వేస్తారు. జై తల్లి, జై పైడి మామ. గోత్రం చెప్పమ్మా. ఉతకాలు సాంగాజీ సపరివారాజీ సవాహనాజీ సాయుధాజీ సశక్తిగాజీ నాగవల్లే దళద్వయుగా పుష్పాక్షేరభ్యర్భవృతం ఇమాం భూమే ఫలం హాహుతం హోష్యామ నమః స్వాహ. జై బోలో మాతా మహారాజ్ఞి की, చండీ పరాదేవతకు జై, దుర్గా మాతా की జై. పైడి మాంబ. ఇప్పుడు పంచమోధ్యాయం సంస్థిత ఆ శక్తి రూపంలో అమ్మ ఉంటుంది. అలాగే మనందరికీ కూడా ధనం లేనిదే ఏమీ లేదు. అందుకని లక్ష్మీ రూపేణ సంస్థిత అని అమ్మవారి దాన్ని కూడా ఆ లక్ష్మి కావాలన్నప్పుడు చండీహోమం లక్ష్మీ రూపేణ సంస్థిత నమస్తస్యై నమస్తస్యై ఇలాగా చెబుతూ అమ్మవారిని కీర్తించారు. అయ్యా, ఇన్ని దాంట్లో ఉన్నటువంటి మహామాయని ఛేదించేటువంటి సకల దేవత, మేము నిన్ను ఇంతలాగా మేము కీర్తిస్తున్నాము, మమ్మల్ని అనుగ్రహించు అని దేవతల కోరిక మేరకై ఈ పంచమాధ్యాయం ప్రారంభమైంది. ఈ పంచమాధ్యాయంలో మనం అమ్మవారికి బీజాపూర ఫలం అంటే జామ పండును సమర్పణ చేస్తాం అమ్మవారికి. ఈ జామకాయ తినడం చేత ఎంత ఆరోగ్యం అంటే అంత ఆరోగ్యం వస్తుంది. అదేవిధంగా బీజాపూర ఫలం అంటే లోపల ఉన్నటువంటి ఎన్నైతే గింజలు ఉంటాయో ఆ గింజలతో పాటుగా అమ్మవారి దాన్ని స్వీకరణ చేసి మనకున్నటువంటి సమస్త దోషములని కూడా పోగొడుతుందమ్మ. అదే చాలా విశేషం ఇది. జామ పండు కూడా అమ్మవారు చాలా ఇష్టమైనటువంటి పండు. ఈ యొక్క కార్యక్రమం ఇప్పుడు తొమ్మిది తమలపాకులు మీరు సర్దుకుంటే 9 తమలపాకుల్ని అమ్మవారికి మనం ఇక్కడ సమర్పణ చేస్తాం. జై పైడి మాంబ, జై జై పైడి.
దేవతాయ నమః.
స్వాహ ఓం నమో వేయండి. ఓం నమో దేవ్యే మహాదేవ్యే శివాయ సంత నమః. నమ ప్రకృతే భద్రాజే నేత ప్రదాత స్వాహ. రౌద్రాజే నమో నిత్యాయ గౌరీ ధాత్రే నమో నమః. జ్యోత్స్మయే రూపణ్య సుఖాయ నమః స్వాహ. కళ్యాణే నావృద్ధే నమో నమః. నైరుత్యేవ దాలంత సర్వాణ్యే నమో నమః స్వాహ. ఓం దుర్గాయ దుర్గ యసారాయ సర్వకారణ్యే ఖ్యాత్యే కృష్ణాయ సంప్రాయ నమః స్వాహ. ఆది సౌమ్యాద్ రౌద్రాయ దస్యే నమో నమః. నమో ఏ దుష్టాయ దేవ్యే గుత్తే నమో నమః స్వాహ. ఓం యా దేవీ సర్వభూతే.
దాతా గారి కుటుంబ సభ్యులు అమ్మవారి అన్నదాన నిమిత్తం 100 రూపాయలు విరాళంగా సమర్పించారు. వారిని వారి కుటుంబ సభ్యుల్ని అమ్మవారి ఎల్లవేళలా కాపాడాలని ప్రార్థిస్తున్నాం. నడవాలి అమ్మా, అలా నడవాలి. అలా లైన్లో వెళ్తుండగానే అమ్మవారిని దర్శించుకోండి. మధ్య లైన్ నుంచి.